Hi friends, welcome to Radha computers hub అండి. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, ఈ లాక్డౌన్ టైంలో అందరూ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది చేస్తున్నారు కదండి. చాలామందికి ఐడియా ఉండుంటుందండి. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంట్లో కూర్చొని మనం వర్క్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఇప్పుడు మనం బయటికి వెళ్ళడానికి కరోనా టైంలో చాలామంది మన పిల్లలందరూ ఇంట్లో ఉండి చాలామంది వర్క్ చేస్తున్నారు కదా. కొంతమంది ఏంటంటే అసలు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఏంటి, ఇంట్లో కూర్చొని ఎలా చేస్తారు, అసలు ఏమేం వర్క్స్ ఉంటాయి అనేది చాలామందికి డౌట్స్ ఉన్నాయండి. అవి ఏంటంటే డిగ్రీ అయిపోయిన వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చండి జాబ్స్ అనేవి. ఎవరెవరు చేసుకోవచ్చు ఏంటి అనేది నేను ఒకసారి చెప్తాను. Work from home jobs అనేవి ఎలా ఉంటాయి అంటే మనకి ఒక్కొక్క ఆఫీస్ వాళ్ళు, ఒక్కొక్క కంపెనీ వాళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటాయండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఏంటంటే క్యాప్చా వర్క్ అని ఉంటుంది. క్యాప్చా అంటే ఏంటంటే మనకి ఓటీపీ టైప్లో ఒక చిన్న నెంబర్ వస్తుంది అనమాట. అంటే ఇప్పుడు మనము మెయిల్ ఐడి కానీ క్రియేట్ చేసామనుకోండి, వాటికి క్యాప్చా వర్క్ అని ఉంటుంది అనమాట. అలా చేయడం కానీ ఇలా మనకి రకరకాలు ఉంటాయి అన్నమాట. అసలు ఈ work from home job చేయాలంటే ఫస్ట్ మనకి ఏముండాలి అంటే మనకి ఒక కంప్యూటర్ ఉండాలి. అది కంప్యూటర్ ఆపరేటర్ అయితే కొంతమందికి ఏంటి అంటే ఫోన్లో కూడా కొన్ని వర్క్స్ ఉంటాయండి. కాపీ పేస్ట్ వర్క్స్ అని ఉంటాయి. అదేంటంటే ఫోన్లో కూడా చేసుకోవచ్చు, ఫోన్ ఉంటే సరిపోయిద్ది అనమాట. అవేంటంటే రేరు, మనకి తెలీదు, మనం చూసుకోవాలన్నమాట. మనకి కొన్ని కంపెనీస్ ఏంటంటే మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు మనల్ని డబ్బులేం అడగకుండా ఉండి డైరెక్ట్గా కంపెనీలో రిక్రూట్మెంట్ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ డెల్ వాళ్ళు కొన్ని work from home jobs పెడుతున్నారు. రీసెంట్గా ఫోన్పే వాళ్ళు కూడా పెట్టారు, అమెజాన్ వాళ్ళు పెట్టారు. వీళ్ళందరూ ఎలా అంటే డైరెక్ట్గా వాళ్ళ కంపెనీలోకి మనము లింక్ అనేది డైరెక్ట్గా వాళ్ళ కంపెనీతో ఉండాలి. ప్లస్ ఫస్ట్ ఎప్పుడు వాళ్ళు మనల్ని డబ్బులు అడగకూడదు అనమాట. అలాంటివి మనం చూసుకోవాలి. అసలు మనకి జాబ్కి అప్లై చేయాలంటే ఫస్ట్ మన దగ్గర ఏముండాలి, ఫస్ట్ మనకి ఇంటర్ కానీ మ్యాక్సిమం ఏంటంటే అన్ని జాబ్స్కి డిగ్రీ ఉండాలండి కంపల్సరీగా. డిగ్రీ అంటే ఏంటి, డిగ్రీ అంటే బీటెక్కా బీకామా ఇలా అడుగుతారు. మనకి బ్యాచిలర్స్ అంటే బీతో ఉండే ఏదైనా డిగ్రీ కిందే వస్తుందండి మనకి. అంటే ఏంటి, బీఏ అయిపోయిన వాళ్ళు, బీటెక్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా డిగ్రీ కిందే వస్తారు కదా. ఇప్పుడు డిగ్రీ అయిపోయిన వాళ్ళు ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ అప్లై చేసుకునేటప్పుడు కొన్ని అడుగుతారనమాట. మనకి తెలియాలి మెయిల్ అంటే ఏంటి, మెయిల్ క్రియేట్ చేసుకోవాలి. మనకి ఒక్కొక్కసారి ఏంటంటే ఒక్కొక్క జాబ్స్ ఫేస్బుక్ ద్వారా కావాలా లేకపోతే ఈమెయిల్ ద్వారా రావాలా అని అడుగుతుంది అనమాట. అప్పుడు మనకేంటంటే మెయిల్ అనేది ఉండాలి, ఫోన్ ఉండాలి, కంప్యూటర్. ఇప్పుడు కంప్యూటర్ ఆపరేటర్ వర్క్ చేస్తున్నాం అనుకోండి, మనం for example computer operator, data entry ఆపరేటర్కి మనం పెట్టుకుందాం అనుకుంటున్నాం. మనం ఫోన్లో చేయలేం కదా, ఇప్పుడు టైపింగ్ అనేది ఫోన్లో చేయలేం కదా. మనం కంపల్సరీగా ఏంటి అంటే సిస్టమ్ అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇదిగోండి ఇక్కడ నేను ఒక సైట్ ఒకటి ఓపెన్ చేశాను చూడండి. రీసెంట్గా వెర్బిట్ అనేవాళ్ళు ఇదిగోండి ట్రాన్స్క్రైబర్ అనే జాబ్ ఒకటి ఇచ్చారండి. ఈరోజే ఇది వచ్చింది చూడండి. డైరెక్ట్గా నేను వెర్బిట్ అని కొట్టేశాను. ఇది బీటెక్ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ జాయిన్ యాజ్ ఏ ట్రాన్స్క్రైబర్ అని ఉంది. అంటే ఏంటి, ఇక్కడ నుంచి వెళ్ళాలి అంటే ఇప్పుడు నేను వేరే లింక్ కానీ వేరే వాటిల్లోంచి కానీ నేను వెళ్ళలేదు, డైరెక్ట్గా ట్రాన్స్క్రిప్ట్ అంటే ఈ ట్రాన్స్క్రైబర్లోకి వెర్బిట్ ద్వారా, అంటే వెర్బిట్ అనే కంపెనీ ద్వారా డైరెక్ట్గా వచ్చేసాను అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు డైరెక్ట్ అమెజాన్ అనుకోండి, డైరెక్ట్గా అమెజాన్ నుంచి లింక్ అనేది మనం పెట్టుకుంటే మనకేంటంటే మనం మోసపోవడం కానీ వాళ్ళు మనల్ని డబ్బులు అడగడం కానీ అలాంటివి ఉండదు అనమాట. డెల్లో జాబ్స్ ఉన్నాయి, work from home jobs ఉన్నాయి, మళ్ళీ ఫోన్పేలో ఉన్నాయి, అమెజాన్లో ఉన్నాయి, ఇలాంటి వెర్బిట్ వాటిల్లో ఉన్నాయి. కాకపోతే ఏంటంటే జాబ్స్ ఉన్నాయి, అవి ఎలా చదువుకోవాలి, అవి ఎలా ఓపెన్ చేసి చదువుకోవాలి, దానికి ఏమేం కావాలి ఏంటి అనేది మనకి తెలియడానికి నేనేం చేశానంటే, నేను ఆల్రెడీ ఒకటి ఇదిగోండి నా మెయిల్కి ఒకటి వచ్చిందండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా full time work from home data entry executive required అంట. డేటా ఎంట్రీ ఎగ్జిక్యూటివ్ అనేవాళ్ళు కావాలి అని ఉంది. ఇదిగోండి data entry operator, computer operator, work from home, ఇవన్నీ చూడండి. బ్యాక్ ఆఫీస్ ఎగ్జిక్యూటివ్ బ్యాక్గ్రౌండ్, ఇది కూడా అంతే. ఇవన్నీ ఏంటి, ఇదిగోండి బ్యాక్ ఎండ్, ఇలాంటివన్నీ కూడా ఇదిగోండి computer operator, data entry operator, back office fresher, ఇలాంటివన్నీ వచ్చాయి చూడండి. డిగ్రీ అయిపోయిన వాళ్ళకి అందరికీ ఇలాగే వస్తాయి. ఇప్పుడు నేను ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను చూడండి, మీకు ఐడియా కోసం అనమాట. ఇప్పుడు మీరు ఏదన్నా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలి అంటే ఫస్ట్ మనకేముండాలి, కంప్యూటర్ ఉండాలి. ఆ కంప్యూటర్కి ఇంటర్నెట్ కనెక్షన్ అనేది ఉండాలి, ఓకేనా. మనం ఒకవేళ మనకి టైమింగ్స్ ఇస్తారనమాట, ఒక 8 అవర్స్ అని. మనకి 8 అవర్స్ ఇచ్చారనుకోండి, 8 అవర్స్ వర్క్ చేయాలి. ఇలా ఇప్పుడు ఇది సౌండ్ వస్తుంది చూడండి, ఇలాంటి సౌండ్స్ అనేవి ఏమి రాకుండా మనం ఒక రూమ్లో ఉండే మనం అంతా ఒక రూమ్లోనే ఉండి మన వర్క్ మనకి డిస్టర్బెన్స్ లేకుండా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి ఏమని ఇచ్చారంటే, ఇదిగోండి బీపీఓస్, ఇదిగోండి ఇవన్నీ మనకు కావాల్సిన స్కిల్స్ అన్నమాట. ఇలా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మనము చేసుకోవచ్చు. ఎలా అంటే ఒక నిమిషం చూడండి, చాలామందికి ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే అర్థం అవట్లా, ఏమేమి ఉండాలి, ఏమేమి కావాలి, ఇంట్లోనే ఉంటున్నాము, మేము కూడా ఏదైనా అప్లై చేసుకుంటే బాగుండు అనుకుంటున్నారు. కానీ దానికి మనకి ఏమేమి కావాలి ఇదిగోండి అనేది మనకి తెలియట్లేదు అనమాట. ఇదిగోండి నాన్ వాయిస్ ప్రాసెస్లో తీసుకుంటారు, కంప్యూటర్ ఆపరేటింగ్లో తీసుకుంటారు, వర్క్ ఎట్ హోమ్ తీసుకుంటారు, స్టెనోగ్రఫిక్ తీసుకుంటారు, ఇదిగోండి బ్యాక్ అండ్ ఆఫీస్గా తీసుకుంటారు, ఫ్రెషర్గా తీసుకుంటారు, పార్ట్ టైమ్గా తీసుకుంటారు, ఫుల్ టైమ్గా తీసుకుంటారు, ఎంఎస్ ఆఫీస్ వచ్చి ఉండాలి, కాల్ సెంటర్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, work from data entry operation works చేసుకోవచ్చు, ఇలా అనమాట. మనకి ఇన్ని రకాలుగా ఇదిగోండి ఇక్కడ కూడా బీపీఓస్లో తీసుకుంటారు, టైపింగ్లో తీసుకుంటారు, డేటా అంటే ఒక్కొక్క జాబ్ వాళ్ళు ఇదిగోండి IT software వాళ్ళు, నాకు ఇందాక నేను సెలెక్ట్ చేసింది ఇదిగోండి fresher are welcome, laptop or desktop and Android mobile compulsory. ఇదిగోండి ఈ మూడు ఉండాలంట కంపల్సరీగా, ఆర్ సిస్టమ్ కానీ డెస్క్టాప్ కానీ ఉండాలి, ఫోన్ ఒకటి ఉండాలన్నమాట. ఓకేనా? ఇదిగోండి ఇవన్నీ కీ స్కిల్స్. ఇవి ఏమేమి ఉండాలి, డొమెస్టిక్ బీఓస్ అంటే ఏంటి, బీపీఓస్, డేటా ప్రాసెసింగ్ అంటే ఏంటి, కాల్ సెంటర్లో వర్క్ చేయడానికి కానీ, పార్ట్ టైం ఫుల్, ఇవన్నీ మనకి తెలిసి ఉండాలన్నమాట. ఇదిగోండి ఏమేమి చేసుకోవచ్చు, ఇదిగోండి నేను ఒకసారి చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ ఎండ్ వర్క్స్ చేసుకోవచ్చు, అంటే బ్యాక్ ఎండ్ వర్క్స్ చేసుకునే జాబ్స్ ఏమన్నా పడినాయి అనుకోండి దానికి అప్లై చేసుకోవచ్చు, థర్డ్ పార్టీ వర్క్కి అప్లై చేసుకోవచ్చు, data entry operator, data entry transcription course అని ఉంటుందండి, ఆ జాబ్స్కైనా అప్లై చేసుకోవచ్చు, కాపీ పేస్ట్ వర్క్స్ చేసుకోవచ్చు, ఈమెయిల్ జాబ్స్ చేసుకోవచ్చు. ఇవన్నీ డిగ్రీ క్వాలిఫికేషన్స్ అండి, బీటెక్ కాదు, నార్మల్ డిగ్రీ వాళ్ళు ఈమెయిల్ జాబ్స్ చేసుకోవచ్చు. ఆఫీస్ అడ్మిన్ ఉంటుంది, అడ్మిన్ జాబ్స్ చేసుకోవచ్చు, వాయిస్ ప్రాసెసింగ్ అనమాట. ఇలాంటివి కంపల్సరీగా ఏంటంటే కొన్నిటికి ఇంగ్లీష్ మాత్రం కంపల్సరీగా అడుగుతారండి. మనం ఏంటంటే ఇప్పుడు డెల్ కంపెనీ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏంటంటే ఫోన్లో మాట్లాడడం అనేది మనకి జాబ్ అనేది ఇచ్చారనుకోండి. ఇప్పుడు మన డెల్ కంపెనీ ఎవరైనా కస్టమర్ ఒకళ్ళు ఫోన్ చేశారు మనకి, ఏమనంటే ఇలాగ మా సిస్టమ్ ఏదన్నా ప్రాబ్లం ఉంది అలా అన్నారనుకోండి, మీరు కోపంగా మాట్లాడుతూ ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళు ఏంటి కస్టమర్కి కోపం వస్తుంది కదా. మనం ఏంటంటే కస్టమర్ని ఇంప్రెస్ చేసేటట్టుగా ఉండాలి, అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, మనం నవ్వుతూ మాట్లాడగలగాలి, లేదండి ఇలాగండి అలాగండి చెప్పగలగాలి, ఇంగ్లీష్ కూడా మ్యాక్సిమం వచ్చి ఉండాలి. ఇదిగోండి సెమీ వాయిస్ ప్రాసెస్ వచ్చి ఉండాలి, పేరోల్ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు, హెచ్ఆర్కి అప్లై చేసుకోవచ్చు, ఐరన్ ట్రాన్ అసోసియేట్ జాబ్స్ అని అమెజాన్లో ఉంటాయండి. అలాంటి వాటికి అప్లై చేసుకోవచ్చు. కంటెంట్ రైటర్గా చేసుకోవచ్చు, డిజిటల్ మార్కెటర్గా చేసుకోవచ్చు, గ్రాఫిక్ డిజైనర్గా చేసుకోవచ్చు, ట్రాన్స్లేటర్గా చేసుకోవచ్చు, బిజినెస్ డెవలప్మెంట్ కోసం డెవలపర్గా అలాంటి వాటికి అప్లై చేసుకోవచ్చు. డిగ్రీ వాళ్ళు ఇవన్నీ అప్లై చేసుకోవచ్చు అండి. ఎండిటి కోఆర్డినేటర్గా అప్లై చేసుకోవచ్చు, క్లయింట్ సర్వీస్ అడ్మినిస్ట్రేటర్గా చేసుకోవచ్చు. ఇక్కడి నుంచి మాత్రం ఇంజనీర్స్ మాత్రం, అంటే బీటెక్ అయిపోయిన వాళ్ళు మాత్రమే సిస్టమ్ ఇంజనీర్స్ అని, డేటా ఎంట్రీ అనలిటిక్స్ అని, టెక్నీషియన్స్ ఇలాంటి వాటికన్నీ ఇవి బీటెక్ వాళ్ళు అనమాట. కంపల్సరీగా బీటెక్ అయిన వాళ్ళకి మాత్రం ఒకసారి చూసుకోవాలి. నార్మల్ డిగ్రీ వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఏ డిగ్రీ ఉంది ఏంటి. ఇప్పుడు ఏంటంటే ఈ మధ్య ఈ లాక్డౌన్ టైంలో మాత్రం కంపల్సరీగా ఎనీ డిగ్రీ ఎవరైనా ఏజ్ లిమిట్ కూడా లేకుండా వర్క్ ఫ్రమ్ హోము, మనకి ఇంగ్లీష్ వచ్చుంటే, కొంతమందికి అయితే ఇంగ్లీష్ కూడా రానవసరం లేకుండా కూడా వచ్చే జాబ్స్ ఉన్నాయన్నమాట. అవి మనం వెతుక్కోవాలి, మనకి చూసుకోవాలి. డైరెక్ట్ సైట్స్ అయితేనే మనకి చాలా బెస్ట్ అండి, మనం మోసపోకుండా ఉంటాం. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ముందు ఒక 3500 కట్టండి ఇలాంటివి, అసలు అలాంటివి ఏమి చేయకూడదండి. అసలు అవన్నీ ఫేక్ అనమాట. కొన్ని ఒక్కొక్కసారి ఏంటంటే మన దగ్గర ఒక కంప్యూటర్ ఉండాలి, మనం వర్క్ చేస్తూ ఉండాలి. వాళ్ళు మనకేంటంటే టీమ్స్ అని ఉంటాయి, టీమ్స్ అని, వైబర్ అని ఇలా ఉంటాయి అన్నమాట మనకి వాట్సాప్ లాగా. అప్పుడు ఏంటంటే మనకి ఏ జాబ్ అయినా సరే అండి కంపల్సరీగా 1 మంత్ 2 మంత్స్ మాత్రం కంపల్సరీగా మనకి ట్రైనింగ్ ఇస్తారు. మనం భయపడకూడదు, అమ్మో మన ఎలా చేస్తాము, ఫోన్లో ఎలా చేస్తాము, కంప్యూటర్లో ఎలా చేస్తాము, ఇలా కాదు. ఫస్ట్ మనం ఫస్ట్ వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు, ఎలా చేయాలి ఏంటి, సిస్టంలో ఏమేమి పెడతారు. మనకి నెట్ కనెక్షన్ ఉందనుకోండి, వాళ్ళే ఏంటంటే వాళ్ళ టీమ్స్లో కానీ లేకపోతే వైబర్లో కానీ ఇలాగ పెట్టేసేసి ఒక 10 మెంబర్స్ కలిపి ఒక టీమ్స్ పెడతారనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు జూమ్ లాగా, ఇప్పుడు మనకి పిల్లలకి ఆన్లైన్ క్లాసెస్ చెప్తున్నారు కదా జూమ్ అని, జూమ్లో ఎలా చెప్తున్నారో అలా టీమ్స్ అనేది పెట్టుకుంటారు. ఆ టీమ్స్లో మనకి ట్రైనింగ్ అనేది ఇస్తారనమాట. మనం ఏదన్నా మెసేజ్ పెట్టాలన్నా, వాళ్ళు మనకి ఏమైనా ఎగ్జామ్ పెట్టాలన్నా, ఫస్ట్ మనకి ట్రైనింగ్ ఇవ్వాలన్నా అలాంటి వాటిల్లో చేస్తారనమాట. అదే సిస్టంలో అనుకోండి, ఎనీ డెస్క్ కానీ టీమ్ వ్యూవర్ కానీ అలాంటివన్నీ లోడ్ చేసేసి మన సిస్టమ్ని వాళ్ళు ఆపరేట్ చేసుకొని, వాళ్ళ సిస్టమ్ని కూడా మనం ఆపరేట్ చేసుకునేటట్టు చేసుకొని వాళ్ళు మనకి నేర్పిస్తారనమాట. ఫస్ట్ మనం ఏంటంటే భయపడకూడదు, మనకి కంప్యూటర్ నాలెడ్జ్ అనేది కంపల్సరీగా ఉండాలి. కంపల్సరీగా స్పీడ్గా టైప్ చేయడం అనేది వచ్చి ఉండాలి, ఎంఎస్ ఆఫీస్ అనేది వచ్చి ఉండాలి. అది కంప్యూటర్ ఎంత బాగా వస్తే, మనకి ఇంగ్లీష్ అనేది ఎంత బాగా వస్తే మనకి ఇంకా అంత మంచి జాబ్స్ అనేవి వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అంతేగాని ఏ సైట్ పడితే ఆ సైట్ ఓపెన్ చేసేసి వాళ్ళు డబ్బులు కట్టమన్నారు కదా అని మనం డబ్బులు కట్టేసి అలాంటివి మాత్రం చేయకూడదు అనమాట. డైరెక్ట్గా వచ్చే సైట్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా ఇందాక వెడ్డిక్ట్ అని, ఇలా వెర్బిట్ అనమాట కంపెనీ పేరు. ఇదిగోండి ఇలా క్వశ్చన్స్ అడుగుతారు. ఇదిగోండి ఇలా క్వశ్చన్స్ అడిగిన తర్వాత మనం లాస్ట్లో ఇదిగోండి ఇలాగా జాయిన్ అయ్యామనుకోండి. జాయిన్ అయిన తర్వాత మనం అందులోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదైతే అడుగుతారో ఇదిగోండి మన పేరు ఇవన్నీ రిజిస్టర్ చేసుకొని what is your native place, native language ఏంటి, నీ ఎక్స్పీరియన్స్ ఏముంది, how did you find out about us, ఎలా తెలుసుకున్నారు మా గురించి, ఇలా మనల్ని అన్నీ అడుగుతారన్నమాట. మనకి ఒక టెస్ట్ పెడతారు. ఇలాంటి కొన్నిటికైతే ఒక మ్యాటర్ ఇచ్చి టైప్ చేయమని, కొన్నిటికైతే ఏంటంటే కొన్ని రూల్స్ ముందే పెట్టేస్తారు. అంటే ఏంటి, మీరు దీన్ని క్యాపిటల్ లెటర్స్ చేయండి, దీన్ని స్మాల్ లెటర్స్ చేయండి, ఇలాంటి కొన్ని రూల్స్ పెడతారనమాట. అలాంటి జాబ్స్ ఉంటాయి. అలా ఇలా రకరకాలు ఉంటాయండి. వర్క్ ఫ్రమ్ హోమ్ అనే వాటిల్లో ఇలా రకరకాలు ఉంటాయి. మనకి ముందు ఒక ఐడియా ఉండాలి. ఫస్ట్ మనం ఒక భయం అనేది పోగొట్టుకోవాలి. అదేం జాబు ఏంటి అనేది. ట్రైనింగ్ వాళ్ళే ఇస్తారు, ట్రైనింగ్ ఇచ్చి నేర్పిస్తారు. అది చూసి దాన్ని బట్టి నేర్చుకోవాలి. ఫస్ట్ మాత్రం డబ్బులు కట్టకుండా ఉండాలి. డబ్బులు కట్టకుండా మనము అప్లై చేసుకొని వాళ్ళు ఓకే చేసిన తర్వాత అప్పుడు మనకి నార్మల్గా శాలరీస్ ఇస్తారనమాట. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
Audio Jungle.